హీరో మంచు విష్ణు ప్రధాన పాత్రలో రూపొందుతోన్న భారీ బడ్జెట్ చిత్రం కన్నప్పకి సంబంధించి కీలక గ్రాఫిక్స్ డేటా మాయమైంది. దీంతో ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో ఇద్దరు ఉద్యోగులపై కేసు నమోదైంది. Twenty four frames factory private limited banner పై తెరకెక్కుతున్న ఈ చిత్రానికి ముంబై కేంద్రంగా ఉన్న ఓ ప్రముఖ విఎఫ్ఎక్స్ సంస్థ గ్రాఫిక్స్ తయారు చేసింది. మార్చి ఇరవై ఐదున ఆ డేటా ఫైళ్లను కలిగి ఉన్న హార్డ్ డ్రైవ్ ను డీటీడీసీ కొరియర్ ద్వారా హైదరాబాద్ ఫిలిం నగర్లోని సంస్థ కార్యాలయానికి పంపించారు. కానీ అప్పట్లో ఆ హార్డ్ డిస్క్ ను తీసుకోవాల్సిన క్రాంతి అనే వ్యక్తి అందుబాటులో లేకపోవడంతో రఘు తీసుకుని చరితకు అప్పగించాడు. డెలివరీ అయినట్లు డీటీడీసీ సంస్థ రఘు అనే వ్యక్తి సంతకం కూడా తీసుకుంది. అయితే క్రాంతికి హార్డ్ డిస్క్ అందలేదని తెలియడంతో విషయం బయటకు వచ్చింది. ఈ ఘటనపై ప్రశ్నించగా రఘు, చరిత పొంతనలేని సమాధానాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. సినిమాకు సంబంధించిన కీలక డేటా మాయం కావడంతో విడుదల సమయంలో ఇబ్బందులు కలిగించే ఉద్దేశంతోనే ఇది జరిగినట్లు అనుమానిస్తున్నారు. ఎగ్జిక్యూటివ్ నిర్మాత రెడ్డి విజయ్ కుమార్ ఫిలింనగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీస్ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.